ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కథలో ఒక పూర్వం జగన్నాథపురంలో ఓ హరిభక్తుడు కథ తెలుసుకుందాం. ఓ హరిభక్తుడి కథ. పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరు గుడిసెలో నివసించేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడు. పూట గడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతి నిత్యము విష్ణు సహస్ర నామస్తోత్రం పారాయణం చేసి ఇతడు ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నా ఇతడు హరినామస్మరణం ఎడవలేదు. ప్రతి నిత్యము చేయుచున్న విధముగా ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణము చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను అని చెప్పాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ మహావిష్ణువు? అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, 1000 నామాలు ఏమిటి చెప్పేది, నీకే ఏమిటి అర్థమవుతుంది? ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు ఏమి అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలెక్కర్లేదు, మొట్టమొదటిగా చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విష్ణు విశ్వ అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపు అక్కడ, దీని అర్థం ఏమిటో చెప్పు అన్నది. అందుకు భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరుగడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ మహావిష్ణువుకి గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన ప్రతి మంత్రానికి అర్థం లేదయ్యా అంది భార్య. మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగే ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకున్నాయి. ఆ ఒక్క బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిమసి తాటాకు ప్రతి ఉండేదట. ఈ భక్తుడి ఇంట్లో ఎప్పటిలాగే యాచకునికై బయలుదేరి వెళ్ళిపోయిందట. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతి నిత్యము పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి ఈరోజు నన్ను చూసి నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాథా, మిమ్మల్ని నల్లని వాడని, నీలమేఘశ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రచేత ఆ నల్లటి రంగు ముఖానికి కూడా పూసుకోవాలా అని పరమహాసుడుగా మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ తన ముఖానికి పూసిన నల్ల రంగు కనబడిందట. వెంటనే మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడు. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నలుపు రంగుకు గల కారణం ఏమిటో తెలియదా అని అడగడం, స్వామి ఇది నా పరమభక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి పరమభక్తుడు అంటున్నారు, అతడు ఎందుకిలా చేస్తాడని స్వామి తన భక్తుని జీవిత దిన స్థితిగా వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి? మీరాతనిని ఉద్ధరింపలేరా స్వామి అని ఎడగగా దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడై ఇప్పటికీ ఎన్నడూ ఎవరికి దానమిచ్చి ఎరగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రమును అనుభవించుట తప్పలేదు. అయినను నువ్వు కోరితివి కనుక నేటితో ఇతని కష్టములు తొలగించెదనని పలికిన మానవరూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడు ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచానికై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురు మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలుతో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్ము తిరిగి తీర్చుటకు వచ్చితిని, సొమ్మును తీసుకొనవలసినదిగా చెప్పగా ఆ ఇల్లాలు, నువ్వెవరో నాకు తెలియదు, కానీ మేము కటిక దారిద్ర్యంలో ఉన్నాం. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరనుకొని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యములే కాదు, నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు, నీ భర్తకు నేను తర్వాత వివరిస్తానని ఆమెకు ఆశేషధన కనక వస్తు వాహనాలు మణి మాణిక్యాలు సేనక జనం తరాలు తిన్న తరగని ఆహార ధాన్యాలు కానుకగా ఇచ్చి వెళ్ళిపోతుంటూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయ్, నీ ముఖం మీద కప్పియున్న వస్త్రాన్ని తొలగించు, నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలకగా స్వామి, అమ్మ, నా ముఖానికి నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నలుగురు నల్లరంగు పూసిందమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి కొంత దూరం వెళ్ళాక అంతర్ధానమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరుగుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కళకళలాడే పోతుంది ఆ భవనం. ఇంతలో ఇతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపద ఎందుకు స్వీకరించావు? మనము ఎవరికో అప్పివ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీనస్థితి నీకు తెలియదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు? అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు. అతడి ముఖంపై ఎవరూ నల్లని రంగు పులిమారట ముఖము చూపించలేనట్టు వస్త్రములతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ప్రతి నిత్యము నేను విష్ణువుని స్తుతిస్తున్నాను. ఆ స్వామి నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు ఈ స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలతో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నలురంగుని తొలగించాడు. తర్వాత భార్యతో నీతో మాట్లాడిన తరువాత ఆ వ్యక్తి ఏ దిక్కున పోయినాడనగా భార్య చెప్పిన దిక్కును భక్తుడు బయలుదేరి పోనగా సముద్రపు ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రపు వైపుకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువు ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు ఆకాశవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవంతుడి దర్శనము కలుగును. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందుదువు అని పలికినది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణ వలన కలుగు ఫలితము ఇదే అని అందరూ గ్రహించండి. ప్రతి నిత్యము పఠించండి. హరియను రెండు అక్షరములు హరించును పాతకములు నంబు జనాభ హని హరి నీ నామ మహాత్మ్యమును హరిహరి పొగడ వంశమే హరి. శ్రీకృష్ణ పద్మము నాభియందు గల ఓ విష్ణుమూర్తిని హరి అని పేరుగల రెండు అక్షరములు మా పాపములను హరించుచున్నవి. నీ పేరులోని మహాత్మ్యమును పొగుడుటే తరమా.